భారతదేశంలో హిందువులకంటూ ఒక రాజకీయ పార్టీ ఏదైనా ఉంది అంటే అది Bharatiya Jansangh మాత్రమే. ఈ దేశ విభజన చాలా అన్యాయంగా జరిగింది. ఎంతోమంది కడుపు మంటతో గుండెలు రగిలినటువంటి భారతీయ హిందువులు ఈ విభజనను అడ్డుకోవాలని ప్రయత్నం చేశారు. కానీ అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ వారితో కూడినటువంటి కొంతమంది పెద్దల యొక్క దుర్మార్గపు ఆలోచనలతో ఈ రాష్ట్ర విభజన ఎలాగో జరిగిపోయింది. ఇక దేశ విభజన తర్వాత హిందువులకు ఏదైనా ఒక రాజకీయ వేదిక కావాలని చెప్పి ఆర్ఎస్ఎస్ ఒక రాజకీయ విభాగంగా భారతీయ జనసంఘని 1951లోనే స్థాపించడం జరిగింది. ఆనాటి నుంచి పార్టీ స్థాపించినటువంటి అతి తక్కువ కాలంలోనే హిందువులకంటూ ఒక రాజకీయ వేదిక లేదన్నటువంటి కడుపు మంటతో ఉన్న భారతీయ హిందువులు ఒక్కసారిగా Bharatiya Jansangh వైపు ఆకర్షితులయ్యారు. ప్రొఫెసర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు, పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ గారు, పండిట్ బాలరాజ్ మధోక్ గారు వీళ్ళ యొక్క ఫౌండర్స్గా వీళ్ళని పెట్టి Bharatiya Jansangh స్థాపన జరిగింది. ఇది కేవలం హిందూ ఎజెండాతో వచ్చిన పార్టీ. ఈ దేశంలో ఉన్న హిందువులంతా ఒక్కటై ఉండాలి, ఈ దేశం హిందూ దేశంగా ఉండాలన్నటువంటి ఐడియాలజీతో వచ్చిన రాజకీయ పార్టీ. కనుక వెంటనే ఎవరైతే ఈ దేశ విభజన అన్యాయంగా జరిగింది, హిందువులకి అన్యాయం జరిగిందని భావించారో వీళ్ళంతా కూడా ఇమ్మీడియట్గా Bharatiya Jansangh వైపు ఆకర్షితులయ్యారు. ఇది తట్టుకోలేని ఆనాటి నెహ్రూ ప్రభుత్వం 1952లో ప్రొఫెసర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జమ్మూ కాశ్మీర్ పర్యటనకు వెళ్తే అక్కడ చాలా కుట్రపూరితంగా అన్యాయంగా వారిని హత్య చేపించారు. ఇది చాలా ఎంతో బాధాకరమైనటువంటి విషయం. ఒక మహానాయకుడు ఒక అలాంటి పరిస్థితుల్లో ఆయన చంపబడ్డారు. ఇవన్నీ చరిత్రలో కప్పబడ్డాయి, మనం చూసుకోలేదు. ఇన్ని రోజులు చరిత్రలో మనకు కనిపించనివ్వలేదు. ఇప్పుడైనా చరిత్రను మనం తెలుసుకోవాలి. ఒక హిందూ పార్టీని స్థాపించి దేశంలో హిందుత్వాన్ని నెలకొల్పాలని చూసినటువంటి ఒక మహానాయకుడిని అత్యంత కుట్రపూరితంగా హత్య చేయించినటువంటి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక అక్కడతో ఆగలేదు, జనసంఘ ప్రయాణం కొనసాగుతూనే ఉంది. 51 లోక్సభ నుంచి వరుసగా ప్రతి లోక్సభ ఎన్నికల్లో Bharatiya Jansangh పోటీ చేస్తూ మెల్లమెల్లగా మెల్లమెల్లగా తన ఆధిక్యతను పెంచుకుంటూ వస్తూ చివరగా 67 లోక్సభ ఎన్నికల్లో 35 లోక్సభ స్థానాలు గెలుచుకుంది. 35 లోక్సభ స్థానాలు గెలుచుకుంటే ఇంకా ప్రధానంగా కాంగ్రెస్కి ఆపోజిట్గా ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్షం జనసంఘగా నిలబడింది. అది జీర్ణించుకోలేని ఇందిరా ప్రభుత్వం ఆనాడు అత్యంత క్రూరంగా, పాశవికంగా, దుర్మార్గంగా పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ గారిని మొగల్సరాయ్ రైల్వే స్టేషన్లో మర్డర్ చేయబడ్డారు వారు.
ఎందుకు? ఎప్పుడైతే హిందూ పార్టీ ఈ దేశంలోని మెజారిటీ దగ్గరకు వచ్చిందో, ఎప్పుడైతే హిందువులంతా ఒక్కటయ్యేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారో, ఎప్పుడైతే దేశంలో హిందువులు ఒక రాజకీయ పార్టీకి అండందించి, ఒక రాజకీయ పార్టీకి మద్దతునిచ్చి, ఆ రాజకీయ పార్టీని గెలిపించి రేపు కానీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే, ఏదైతే కుట్రపూరితంగా ఈ దేశంలోని సెక్యులర్ పదాలని, సోషలిస్ట్ పదాలని, లౌకిక పదాలని చొప్పించి దేశాన్ని అస్తవ్యస్తం చేయాలని చూస్తున్నటువంటి బ్రిటిష్ పోకడగలిగినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కుట్ర ఏదైతే ఉందో ఆ కుట్ర కొనసాగడం జరగదు. కనుక అది గమనించిన ఇందిరా ప్రభుత్వం లోక్సభ స్థానాల్లో 67 లోక్సభ ఎన్నికల్లో ఎప్పుడైతే 35 లోక్సభ స్థానాలు గెలిచినటువంటి భారతీయ జనసంఘ పార్టీ ఇంకా బ్రతకూడదు, ఇది బ్రతికితే మన మనుగడ కొనసాగదని చెప్పి అత్యంత క్రూరంగా కుట్ర చేసి ప్రొఫెసర్ పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ గారిని మొగల్సరాయ్ రైల్వే స్టేషన్ దగ్గర మర్డర్ చేయడం జరిగింది, హత్య గావించారు. అది దేశం ఇప్పటికీ మర్చిపోలేనటువంటి సన్నివేశం, ఎంతో బాధాకరమైనటువంటి విషయం. ఈ దేశం ఒక మహానాయకుడిని కోల్పోయింది. ఎందుకంటే పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ గారు ఆర్ఎస్ఎస్లో జీవితకాల ప్రచారకగా, లైఫ్ టైం ప్రచారకగా వారి యొక్క కెరియర్ని వారు కొనసాగించారు. ఆర్ఎస్ఎస్ స్థాపించినటువంటి మొదటి రోజుల నుంచే వారు ఆర్ఎస్ఎస్లో ప్రచారకగాను అనేక విభాగాల్లో పనిచేసి చివరికి వారి కుటుంబాన్ని సైతం వదిలేసి జీవితకాలం ఆర్ఎస్ఎస్ ప్రచారకగా ఉండిపోయినటువంటి ఒక గొప్ప మహానాయకుడు. అలాంటి ఒక గొప్ప నాయకుడిని ఈ దేశం కోల్పోయింది. ప్రధానంగా ఈ దేశ హిందువులుగా మనం కోల్పోయామని చెప్పాలి. అంత దుర్మార్గమైనటువంటి కుట్ర పన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు వారిని చంపించింది. ఇక పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ గారు ఎప్పుడైతే 68లో హత్య గావించబడ్డారో తర్వాత కాలంలో ఓ దశాబ్దం పాటు జనసంఘ్ అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. వారి తర్వాత ఎల్కే అడ్వాణీ గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. వారి హయాంలో జనసంఘ్ నడిచింది. తర్వాత 77 ప్రాంతంలో జనసంఘ్ పార్టీ అనేక ఇతర పార్టీలతో కొలిగ్నెస్ ఎలియన్స్ తీసుకొని తర్వాత కొన్ని రాజకీయ పరిణామాలు, రాజకీయ మార్పుల వలన జనసంఘ్ జనతా పార్టీగా రెండు చీలికలయ్యాయి. తర్వాత జనతా పార్టీ కాలక్రమేణా భారతీయ జనతా పార్టీగా వెళ్తే భారతీయ జనసంఘ్ అఖిల భారతీయ జనసంఘగా మళ్ళీ రాజకీయ ప్రయాణాన్ని ప్రారంభించి ఆనాటి నుండి కూడా చాలా స్ట్రగుల్ చేస్తూ నిలదొక్కుకోవడానికి చాలా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి ఈరోజు ఉంది.
ఇక్కడ ఈ నేపథ్యం మనం ఎందుకు తెలుసుకోవాలంటే, ప్రధానంగా ఈ దేశ హిందువులుగా భారతీయ జనసంఘ గురించి తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలంటే, అన్యాయంగా మతం ప్రాతిపదికన ఈ దేశాన్ని విడగొట్టినటువంటి పెద్దలు పాకిస్తాన్కి చేసినటువంటి మేలేంటో మనకు తెలుసు, మనకు చేసిన కీడేంటో కూడా మనకు తెలుసు. ఈరోజు చరిత్రలో ఏది ఎక్కువ రోజులు మరుగున పడలేదు కనుక వెలికి తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మహానుభావులు. ఆ నేపథ్యంలో చాలా నిజాలు ఈరోజు బయటకు వస్తూ ఉన్నాయి. ఈరోజు అనేక చరిత్రలో మరుగుపడిన నిజాలను మనం చూస్తున్నాంగా. సో వాటిలో ఎంత అన్యాయం జరిగింది ఈ దేశ హిందువులకి అనేది ఈరోజు గుండెలు బాదుకుంటే కూడా అది వెనక్కి వచ్చే పరిస్థితి లేదు. దాన్ని సరిదిద్దుకోవాలంటే కేవలం ఒక హిందూ పార్టీగా ఈ దేశంలో హిందువులందరినీ ఒక్కటి చేసి కులాలకు అతీతంగా ఈ దేశం హిందూ దేశంగా ఉండాలి, ఈ దేశం యొక్క స్వభావమే హిందుత్వము, అలాంటి హిందుత్వాన్ని నిలబెట్టాలి, హిందుత్వాన్ని బ్రతికించాలి, ఈ దేశం ఏ రోజుకైనా హిందూ దేశంగా ఉండాలని కోరుకున్న ఒకే ఒక్క జాతీయ రాజకీయ పార్టీ భారతీయ జనసంఘ్. చరిత్రలో ఇలా అనేక ఘట్టాలు మనకి తెలియబడకుండానే కనుమరుగైపోయినాయి. తరువాత కాలంలో రాజకీయాలు ఎలా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం, వర్తమాన కాలంలో ఉన్న రాజకీయాలు, ప్రస్తుత రాజకీయాలు ఎలా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం.